రైట్, బ్రేకింగ్ చూస్తున్నాము. చిత్తూరు జిల్లా నుంచి బ్రేకింగ్ అందుతోంది. చిత్తూరు జిల్లా పుంగనూరులో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాజంపేట వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పర్యటనను టీడీపీ శ్రేణులు అడ్డుకున్నాయి. ప్రస్తుతం పుంగనూరులోని మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో మిథున్ రెడ్డి ఉన్నారు. రెడ్డప్ప నివాసంలో కార్యకర్తలతో ఆయన మాట్లాడుతున్నారు. ఎన్నికల తర్వాత పుంగనూరులో దాడులకు గురైన వైసీపీ నేతల ఇళ్లకు వెళ్లేందుకు మిథున్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. మిథున్ రెడ్డి ఉన్న రెడ్డప్ప ఇంటిపై టీడీపీ శ్రేణులు రాళ్లు రువ్వాయి. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము. రెడ్డప్ప ఇంటి దగ్గర పోలీసులు భారీగా మోహరించిన దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. ఆందోళనకారులను అదుపు చేసే ప్రయత్నం జరుగుతోంది అక్కడ. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తతకు సంబంధించిన దృశ్యాలది. రాజంపేట వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పర్యటన సందర్భంగా టీడీపీ శ్రేణులు రాళ్లు రువ్వుతున్న దృశ్యాలను చూస్తున్నాము. పుంగనూరులోని మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో మిథున్ రెడ్డి ఉన్న విషయం తెలుసుకుని టీడీపీ శ్రేణులు అక్కడికి వచ్చాయి. సో మిథున్ రెడ్డిని బయటకు రానివ్వకుండా, తన పర్యటనను కొనసాగించనివ్వకుండా రాళ్లు రువ్వుతున్న దృశ్యాలవి. రెడ్డప్ప నివాసంలో కార్యకర్తలతోటి మిథున్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఎన్నికల తర్వాత పుంగనూరులో ఎలాంటి వాతావరణం ఉందో మనం చూసాము. అటు పుంగనూరుకి సంబంధించిన ఏ ఒక్క నేతని, వైసీపీ నేతని పుంగనూరులో పర్యటించకుండా అడ్డుకుంటున్నారు. సో ప్రస్తుతము రెడ్డప్ప ఇంట్లో మిథున్ రెడ్డి ఉన్నారు. మిథున్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు. ఆయన ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
వినుకొండలో పట్టపగులే రెండు చేతులు నరికేసి, మెడ నరికేసి ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడిని ఏ విధంగా చంపారో ఈరోజు అందరూ కూడా చూసాము. చాలా దారుణమైన విషయం. అదేవిధంగా ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఈరోజు ఇల్లులు కొట్టేయడము, కార్యకర్తల పైన దాడులు చేయడము, వాళ్ళు కేసులు పెట్టాలని పోతే మరీ తిరిగి వాళ్ళపైన కేసులు పెట్టించడము, ప్రభుత్వ ఆస్తులన్నీ ధ్వంసం చేయడము, ఇవన్నీ కూడా ఒక చెడ్డ ఒరవడిక ఈరోజు తీసుకురావడం జరిగింది తెలుగుదేశం పార్టీ. ఇది సరైన పద్ధతి కాదు. ఎప్పుడు కూడా ఎవరు కూడా శాశ్వతంగా అధికారంలో ఉండే పరిస్థితి ఉండదు. కానీ ఇలాంటి వాటికి బీజం వేస్తే రేపు పరిస్థితులు దారుణంగా మళ్ళీ ఈ ఫ్యాక్షన్ గొడవలు, మళ్ళీ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎంత ఘోరంగా ఉండిందో ఫ్యాక్షన్ గొడవలు, ఇవన్నీ కూడా ఆ విధంగా దారితీసే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటివన్నీ లేకుండా కూడా శాంతియుతంగా ఈరోజు పరిపాలన జరపాలని చెప్పి కూడా నేను తెలుగుదేశం పార్టీని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ విధంగా చేస్తే ఎప్పుడు కూడా కాలం ఒకే విధంగా ఉండదు, ఖచ్చితంగా మార్పులు ఉంటాయి. ఆ రోజు మళ్ళీ అందరూ కూడా మీ పార్టీ వాళ్ళు కూడా ఇవన్నీ కూడా చవి చూడాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఒక మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
అది మిథున్ రెడ్డి అంటోన్న మాటలు. ఎన్నికల తర్వాత పుంగనూరులో దాడులకు గురైన వైసీపీ నేతల ఇళ్లకు వెళ్లేందుకు ఆయన ప్రయత్నించిన సందర్భంలో రెడ్డప్ప నివాసం నుంచి బయటకు రానివ్వకుండా టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున అక్కడకు చేరుకుని రాళ్లు రువ్వి ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించిన దృశ్యాలు. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు అక్కడి నుంచి మా ప్రతినిధి రాజు ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, ఏంటి సిచ్యువేషన్ కంట్రోల్లోనే ఉందా? ఏమంటున్నారు పోలీసులు? ఏం చెప్తున్నారు? టీడీపీ శ్రేణుల్ని అక్కడి నుంచి తీసుకెళ్తున్నారా? మిథున్ రెడ్డి ఏమంటున్నారు? ఎలాంటి వాతావరణం అక్కడ మీరు చూస్తున్నారు?
అయితే ఇప్పుడు ప్రస్తుతము మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లోనే మిథున్ ఉన్నాడు. మిథును ఖచ్చితంగా వాళ్ళు పరామర్శించే వెళ్తానని చెప్పేసి కారాఖండిగా చెప్తున్న పరిస్థితి. అయితే ఉద్రిక్త పరిస్థితి ప్రస్తుతం పుంగనూరులో ఉంది. పుంగనూరులో టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటి దగ్గర మోహరించారు. పోలీసులు కూడా వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ససేమిరా అంటున్నటువంటి టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడ వైసీపీకి సంబంధించిన వాహనాలని ధ్వంసం చేశారు. అక్కడ చేరుకున్నటువంటి కొంతమంది వైసీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఇద్దరికి కూడా గాయాలయ్యాయి. వీళ్ళని అదుపు చేసే ప్రయత్నంలో ఇద్దరు పోలీసులు కూడా గాయపడ్డారు. అంటే ప్రత్యేకించి ఈ గొడవ జరగడానికి ప్రధాన కారణము ఎన్నికల తర్వాత పెద్దిరెడ్డి ఫ్యామిలీ పుంగనూరు నియోజకవర్గంలో రాకూడదు అన్నదే ప్రధానంగా టీడీపీ డిమాండ్. టీడీపీ కార్యకర్తలంతా కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఈరోజు ఉదయమే ఎంపీ మిథున్ ఇంట్లో ఉన్నాడు అని తెలుసుకున్న తర్వాత పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి చాలా వరకు కూడా పార్టీ క్యాడరు పుంగనూరు చేరుకున్నారు. పుంగనూరులో ఎక్కడైతే మిథున్ ఉన్నాడో ఆ ఇంటి దగ్గరికి చేరుకొని పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేశారు. ఈలోపే పెద్ద ఎత్తున పోలీసులు కూడా మోహరించి అడ్డుకునే ప్రయత్నం చేసిన సందర్భంలోనే రాళ్లు రువ్వారు. ఒక ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. అయితే పోలీసులు చెప్తున్న దాని ప్రకారము 30 యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా శాంతి భద్రత విఘాతం కలిగే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో పుంగనూరులో పర్యటించొద్దు అని గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పారు. ప్రస్తుతము మిథున్ కూడా చెప్తున్నారు. అయితే ఖచ్చితంగా తాను దాడులు జరుగుతున్నాయి, ఈ నెల రోజుల్లో ఈ నియోజకవర్గంలో తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తిగా ఎంపీగా తనకు పర్యటించి వైసీపీ క్యాడర్కి భరోసా ఇచ్చేయాల్సిన అవసరం తనపై ఉంది. నాయకుడిగా తాను చేయాల్సిన బాధ్యత లేని తాను చేయాల్సిన పని ఇదే అని పోలీసులకు చెప్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా భద్రత విషయంలో మాత్రం ఖచ్చితంగా చెయ్యి దాటిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతి లేదని చెప్పి పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ విషయం ఏది పట్టించుకోకుండానే వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య పెద్ద ఎత్తున ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఇప్పటికే కొద్దిమంది గాయపడ్డారు. పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించారు. ఉద్రిక్త పరిస్థితి ప్రస్తుతం పుంగనూరులో కొనసాగుతుంది. మరి మిథును పోలీసులు చెప్పినట్టుగా తిరిగి వెళ్ళిపోతారా లేదంటే ఇక్కడే ఉంటారా అన్నదే వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. అయితే మిథును మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నారు, ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ రకమైన దాడులకు పాల్పడుతున్నారు. తిరిగి అధికారం ఎప్పుడూ సొంతం కాదు. తిరిగి అధికారం మారిపోతే మాత్రము ఇలాంటి పరిస్థితుల్నే టీడీపీ శ్రేణులు కూడా చెవి చూడాల్సిందన్న ఒక వార్నింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎంతటికైనా తెగించేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా స్పష్టమవుతోంది. మళ్ళీ ఫ్యాక్షన్ లాంటి వాతావరణము ఇప్పుడు పుంగనూరు లేని చిత్తూరు జిల్లాలో రావాల్సిన అవసరం లేదు. ప్రతి నియోజకవర్గంలోనూ దాడులు కొనసాగుతున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా శాంతియుతమైనటువంటి వాతావరణం, శాంతి భద్రత విఘాతం కలగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా ఇలాంటి ఘటనలు జరుగుతున్నా ప్రభుత్వము చూస్తూ ఊరుకోవడము సరైంది కాదన్నదే మిథున్ విమర్శ. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున పార్టీ క్యాడర్ కూడా అంతకంతకు చేరుకుంటున్న నేపథ్యంలో పుంగనూరులో అయితే ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతోంది. ప్రస్తుతము మిథున్ కూడా మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో ఉన్నారు. పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించారు. టీడీపీ శ్రేణులు కూడా ఎందుకు తగ్గేది లేదన్నట్టుగానే దాడులు ప్రతిదాడులకు కొనసాగుతున్న నేపథ్యంలో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే కొన్ని వాహనాలు ధ్వంసమై కొద్దిమంది గాయపడ్డారు. పోలీసులు మీరు అదుపు చేసే ప్రయత్నంలో పోలీసులు కూడా గాయపడిన పరిస్థితి కనిపిస్తోంది.
All right, thank you Raju. అది పరిస్థితి. సో ప్రస్తుతము రెడ్డప్ప నివాస దగ్గర సిచ్యువేషన్ ఏంటో చూస్తున్నాము. సిచ్యువేషన్ అయితే స్లైట్లీ కంట్రోల్లోనే ఉంది. పోలీసులు టీడీపీ శ్రేణులు అక్కడి నుంచి బయటకు పంపించేస్తున్నారు. సో what next అనేది ఇప్పుడు ఉత్కంఠ రేకెత్తిస్తోంది.